అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు daily routine అయితే ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ అనమాట, మా అమ్మాయి ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయింది. తనకి బ్రేక్ఫాస్ట్ అది ఫినిష్ చేసి బాక్స్ పెట్టేశాను, వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా పూజ అంతా ఫినిష్ చేసుకొని ఇప్పుడు ఇంకా మా వారికి నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుందామని దోశ బ్యాటర్ అయితే ఉంది. ముందు రోజు జొన్నలతో దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ అంతా బాగా పిండి ఎంత బాగా మనకి పులిసిందో. ఈ మిల్లెట్స్తో చేసుకుంటే చలికాలమైనా కూడా మనకి చాలా బాగుంటుంది. దోశ బ్యాటర్ పులిసి దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే ఇంకా దోశ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మా అమ్మాయికి పొద్దున్నే బాక్స్లో తనకి వడ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే దోశకి వేసుకునేటప్పుడే కొంచెం మినపప్పు ఉన్నాయని చెప్పేసి ఇంకా కొంచెం మళ్ళీ బాటిల్స్లో ఎందుకులే అని నానబెట్టి గ్రైండ్ చేసుకున్నాను. అవి గారెల్లాగా వేసేసి ఇంకా తనకి బాక్స్ పెట్టేశాను. మార్నింగ్ చట్నీ యాడ్ చేసి తనకి బాక్స్ పెట్టాను. కొన్ని ఉన్నాయి, చాలా తక్కువైనాయి అనమాట. చిన్న కప్పుతోనే ఉంటే వేసేసాను. సరే ఇప్పుడైతే ఇంకా ఆ గారెలు ఉన్నాయి, ఇంకా అలాగే ఒక రెండు మూడు దోశలే. అందుకే నేను బ్యాటర్ విడిగా కూడా తీసుకోలేదు, కొంచెం లూజ్గానే ఉందన్నమాట బ్యాటరు. సరే తర్వాత రిమూవ్ చేసుకుందాం, వేరే పప్పు డబ్బాలోకి అలా మార్చుకుందాం అని డైరెక్ట్ ఇంకా ఒక రెండు మూడు దోశలు అయితే అలా వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ గారెలు కూడా ఉన్నాయి, ఇంకా ఎక్కువైతే వేయను. మా హస్బెండ్కి నాకే కదా, ఇద్దరికి సరిపోతాయి అనమాట. ఒక రెండు మూడు దోశలు వేసుకుంటే ఆ గారెలు ఇవి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి అయితే సరిపోతుంది. ఇవి చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. మనం బియ్యం కానీ ఇట్లా అటుకులు ఇవేం యాడ్ చేయకపోయినా కూడా మెంతులు అవి చాలా టేస్టీగా ఉన్నాయి ఈ మిల్లెట్స్తో చేసినవి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను లాస్ట్ టైం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయ తీసుకొచ్చాను. సూపర్ మార్కెట్లో ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ సీజన్తో పని లేకుండా మామిడికాయలు ఉసిరికాయలు రెగ్యులర్గా ఉంటానే ఉంటాయి. మనకి వింటర్ సీజను సమ్మరు అలా అని కాకుండా రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటాయి. అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటా పచ్చడికని. సరే పచ్చడి చేద్దామని చెప్పేసి చేస్తున్నా. ఒక్కాయ అనమాట, కొంచెం పెద్దగానే ఉంది ఇది. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొన్ని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇవి వేయించుకొని ఇంకా ఈ మామిడికాయ ముక్కలు కొంచెం కొబ్బరి జస్ట్ ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాను అంతే. ముక్కేం మనకు ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ వేడిమైన కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అలా వేయించుకొని దింపేసుకోవటమే.
ఇంక ఇవి చల్లారేలోపు లాస్ట్ టైం ఇక్కడ ఇవి ఉసిరికాయలు తీసుకొచ్చాను. వీటిని ఎప్పటికప్పుడు ఏదో పచ్చడి పెట్టేద్దాం అన్నట్లు, లేకపోతే మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగుదామని తీసుకొస్తూ ఉంటా. మార్నింగ్ కొంచెం పూజ, ఇంకా లంచ్ బాక్స్ ప్రిపరేషను ఇవన్నీ కొంచెం హడావిడి ఉండటం వల్ల ఇంకా అవి అలాగే ఉండిపోతూ ఉంటాయి ఫ్రిడ్జ్లో. సరేలే ఇంకా అవి కట్ చేసి అది కూడా కొంచెం పచ్చడిలాగా పెట్టేద్దామని చెప్పేసి ఇంకా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా అవి కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడైతే ఇంక ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటున్నా. ఈ పచ్చడి మనకి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఈ కాయ కూడా చాలా పుల్లగా అనిపించింది. ఒక్కోసారి సీజన్లో తెస్తేనేమో అస్సలు పులుపు ఉండవు, ఒక్కోసారి కొంచెం పండిపోయి ఎల్లోయిష్ కలర్లో అలా ఉంటాయి. ఇప్పుడు నార్మల్గా తీసుకొచ్చా, అలాగే అసలు అంత పులుపు ఉండదేమోనని తీసుకొచ్చాను, కానీ చాలా పుల్లగా ఉంది. ఇంకా అందుకోసమని చెప్పేసి ఇందులో ఇంకా కొంచెం జీలకర్ర, ఉప్పు, వేరుశనగపప్పు వేసుకున్నాను. చిన్న కప్పుతో వేరుశనగపప్పు వేసుకున్నా. ఇంకా వెల్లుల్లి అవి ఇంకా మీ ఇష్టం, ఇంకా ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి అయితే యాడ్ చేయట్లేదు. ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. కొంచెం ఎక్కువగా మనం పచ్చుల్లిపాయలు యాడ్ చేసుకుంటే తినేటప్పుడు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఉప్పు చాలకపోతే కొంచెం యాడ్ చేసుకుంటున్నా. ఇంకా జీలకర్ర, ఉప్పు, వేరుశనగపప్పు ఇంతే, ఇంకా ఏం యాడ్ చేయలేదు. వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు కదా మనం ఇలాంటి పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకునేటప్పుడు. ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ పొద్దున గారెల్లో కానీ కట్ చేస్తే ఇంకా కొన్ని మిగిలినవి, కానీ ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా మనకి చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి తినేటప్పుడు. నేను కొన్ని యాడ్ చేశాను. ఈ పచ్చడి దోశల్లోకైనా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది కదా. సరే, ఇంక ఇక్కడ పచ్చడిలోకి అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. అసలు రోటి పచ్చళ్ళు మనకి అలాగే తినేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. రైస్లోకి కొంచెం వేడి వేడి అన్నంలో అట్లా నెయ్యి వేసుకొని అలా తాలింపు పెట్టుకోకపోయినా కూడా పర్లేదు. ఆల్రెడీ మనం నూనెలో వేయిస్తున్నాం కదా మిరపకాయలు అవన్నీ, అంత తాలింపు కూడా అవసరం లేదు. ఇంకా ఇష్టమైన వాళ్ళు పెట్టుకోవడమే. కొంచెం ఇట్లా పప్పులు తగులుతూ ఉంటే తినేటప్పుడు అలా టేస్ట్ బాగుండిద్ది అనుకుంటే తాలింపు పెట్టుకోవటం, లేదంటే ఇంకా డైరెక్ట్ మనం ఇంకా అట్లా తినేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే కొంచెం ఇంకా పెడుతున్నాను. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఇందులో ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయించుకోవటమే. పచ్చడి అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. ఇట్లా వేసిన పప్పు వేసుకొని చేసుకుంటే ఆ ఫ్లేవరు పుల్ల పుల్లగా మామిడికాయ ఇదంతా చాలా టేస్టీగా ఉంది. ఇంకా తాలింపు వేసుకొని పచ్చడిలో వేసేసుకోవటమే.
రైస్లోకి, దోశలో కూడా చాలా టేస్టీగా ఉంది. నేనైతే ఎక్కువగా ఇలాంటి పచ్చళ్ళే దోశలోకి ఇష్టపడతాను. ఇడ్లీ వాటిలోకి అయితే కొంచెం వేరుశనగపప్పు పచ్చడి, ఇంకా అలా కొంచెం లూజ్గా ఉండేటట్లుగా అలా చేసుకుంటే కొంచెం బాగుంటుంది. కానీ దోశలోకి, రైస్లోకి ఇలాంటి వాటిలోకి కొంచెం ఇలాంటి చట్నీలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మామిడికాయ పచ్చళ్ళలోకి తాలింపు పెట్టేసుకొని ఇప్పుడు అదే ఉసిరికాయలు తెచ్చాను కదా, అవి కట్ చేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట మిక్సీ జార్లోనే. ఇప్పుడు దానికోసమని తాలింపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులో ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. కొంచెం కచ్చాపచ్చాగా మనం దంచుకొని వేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా నేనైతే ఈరోజు అసలు ఏం యాడ్ చేయట్లేదు, నార్మల్గా చేసేసుకుంటున్నాను. కొంచెం ఒక వన్ వీక్ వరకు మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుంది. ఈ ఉసిరికాయ పచ్చడి అయితే ఎన్ని రోజులున్నా కూడా పాడవదు. వన్ మంత్ అయినా ఎన్ని రోజులున్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఏమవదు. ఇదిగో నేను గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇంకా ఇది వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ ఉసిరికాయ అసలు వేగాల్సిన అవసరం లేదు. నార్మల్ మనం పికెల్ లాగా పెట్టుకుంటాం కదా, అలాగే పెట్టాను. కాకపోతే ఇక్కడ డైరెక్ట్ వేసేసుకున్నాను. ఇంకా నేను వేరే గిన్నె ఏం యూజ్ చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ తాలింపులోనే వేసుకొని ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ అట్లా మనకి ఉప్పు అయితే పడుతుంది. ఉసిరికాయ కొంచెం వగరగా అలా ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకొని కారం, ఈ కారం అయితే నాకు కొంచెం బాగా స్పైసీగా ఉంది, అందుకోసమే నేను తక్కువ వేస్తున్నాను అనమాట. అలాగే ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడరు. ఈ పౌడర్ నేను ఎప్పుడు కొంచెం ఉంచుకుంటూ ఉంటా, ఎందుకంటే ఇవి పికెల్స్ లాగా పెట్టుకున్నా కూడా కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చని. కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఇంక వీటన్నింటినీ మనం ఒకసారి కలుపుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవదు. ఉసిరికాయలో ఉప్పు కరెక్ట్గా వేసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కరెక్ట్గా వేసుకుంటే ఇది కూడా మనకి పికెల్ లాగే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా బాగుంటుంది. తురుముకొని దోశల్లోకి తినచ్చు, రైస్లోకైనా చాలా బాగుంటుంది. దోశలోకి మనం ఎప్పుడన్నా చట్నీ చేసుకోవటానికి బద్దకిచ్చినా అట్లాగా, ఎందుకంటే అంత గ్రైండ్ చేసుకున్నాం కదా, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి దోశలో తినడానికి కూడా బాగుంటుంది అనమాట. మనకి టమాటా పచ్చడి, అల్లం పచ్చడి లాగా అట్లాగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అయితే నేను ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడరు, చూసారు కదా, చింతపండు ఒక స్పూన్ వేసుకున్నాను. జనరల్గా ఉసిరికాయలో నిమ్మరసం కానీ అట్లా వేసుకుంటూ ఉంటారు కదా, సరే చింతపండు గుజ్జు ఉందని చెప్పేసి కొంచెం వేసుకున్నాను. ఉసిరికాయ మనకు కొంచెం ఒగరగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నాను అంతే. ఒక స్పూన్ వేసుకొని స్టవ్ అయితే ఆపేసింది. స్టవ్ ఆన్లో లేదండి. ఆపేసిన తర్వాత నేను ఇక్కడ కలుపుకుంటున్నాను. ఇంకా కెమెరా పెట్టుంది కాబట్టి మీకు చూపించడానికి ఇక్కడ కంఫర్టబుల్గా ఉందని ఇక్కడే కలిపేస్తున్నాను. ఇంక ఇట్లాగే ఒకసారి బాగా కలుపుకొని ఇంకా బాటిల్లో పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడం అంతే. రైస్లోకి తింటే చాలా బాగుంది. నేను ఆ రోజే కొంచెం రైస్లో కలుపుకొని తిన్నాం మేము. టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశలోకైనా తినచ్చు, ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే రెండు పచ్చడి రెసిపీసు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందు వీడియోలో మీకు కిచెన్ cleaning చేశాను కదా, డీప్ cleaning చేసుకున్నాను. ఇలా మొత్తం ఇంకా ఇలా అయితే సర్దేసుకున్నాను మొత్తం ఎక్కడ ఎక్కడ. ఆ వీడియోలో మీకు చూపించలేదు లాస్ట్లో, ఇంకా అంటే చాలా వర్క్ ఇంకా cleaning సెషన్ ఉందని ఆ వీడియో అంతవరకు ఆపేశాను. మొత్తం ఇవన్నీ నీట్గా మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా కింద గిన్నెలు, ఈ ఇవేంటంటే గిన్నెలు పెట్టినవి కొంచెం లోపలికి ఎక్కువ ప్లేస్ ఉన్నట్టు ఉండిద్ది, అంత ఇదిగా అయితే ఉండదు. ఇంకా వాడనివి అవన్నీ లోపలికి పెట్టేస్తూ ఉంటా, రెగ్యులర్గా యూస్ చేసే బయటకు అందేటట్లు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. కిచెన్లో నాకు ర్యాక్స్ అయితే చాలా తక్కువ ఉంటాయి, అందుకోసమే నేను గిన్నెలు అవి ఏ అంటే ఎక్కువ ఎక్కువ అయితే తీసుకొచ్చేది ఏమి ఉండదు. ఎంతవరకు అవసరమో అంతవరకు తీసుకొచ్చుకొని పెట్టేసుకోవటమే. ఇవన్నీ కూడా గ్లాసులు అవి ఎప్పుడో తీసుకొచ్చినాయి, ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు ఉంటాయి అన్నట్లు అలా తీసుకొస్తూ ఉంటాం. ఇక్కడ ఇక్కడైతే ఇవన్నీ రెగ్యులర్గా వాడే ఏం కాదు, కొన్ని బాస్కెట్స్ లాంటివి, ఇంకా టోస్టర్లు అలాంటివన్నీ ఇంకా అలా ఉంటాయి. అక్కడ కింద మిక్సీ. ఇక్కడ ఏంటంటే కొంచెం వాల్స్ అవి ఇంకా ఆ రోజుకి క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా అప్పటికి నైట్ అయిపోయిందని షెల్ఫ్స్లో అవంతా క్లీన్ చేసుకున్నాను, కానీ మిగిలిందంతా క్లీన్ చేయలేదు. సరే ఎలాగో ల్యాడర్ ఉంది కదా అని చెప్పేసి ఎక్కువగా ఏంటంటే పూజ చేస్తాం కాబట్టి గోడల మీదంతా కొంచెం బ్లాక్గా మనకి దీపారాధన చేసినప్పుడు కడ్డీలు వెలిగిస్తాం, హారతి అది ఇస్తుంటాం కదా, అట్లా మొత్తం బ్లాక్గా పట్టేసి ఉండిద్ది. అప్పుడప్పుడు ఇట్లా అంటే రెగ్యులర్గా ఏముండదు. ఇప్పుడు కూడా అంత ఎక్కువేం అవ్వలేదు ఆ క్లాత్కి అంతా. మేబీ లాస్ట్ టైం ఒకసారి క్లీన్ చేసినట్లున్నాము, అప్పుడైతే చాలా అయ్యి అంత గోడలంతా ఇలా తుడవంగానే వైట్గా అలా ఉన్నాయి. ఈసారి అయితే అంత లేదనమాట, చాలా తక్కువే ఉంది. సరే ఒకసారి మొత్తం ల్యాడర్ ఉంది కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని ఒకసారి ఆ క్లాత్ అంతా అది శుభ్రంగా తడిపేసి తడి దాంతో శుభ్రంగా తుడిచేసుకుంటున్నా. ఇంకా మనకి పూజలు ఇవి చేసుకుంటూ ఉంటే రెగ్యులర్గా ఆ మాత్రం అయితే ఉంటుంది. మొత్తం బ్లాక్గా పట్టేయటం అట్లా కొంచెం cleaning అయితే అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉండాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ టైంకి డిన్నర్ చేసేసుకుంటున్నాం. చూసారు కదా ఈరోజు రెసిపీస్, రెండు పచ్చళ్ళు, ఇంకా కొంచెం పొట్లకాయ ఉంటే ఫ్రై చేసి టమాటా పప్పు చేశాను. పచ్చళ్ళు అయితే ఇంకా దోశలోకి అలా ఉంటుందిలే అని జస్ట్ ఆ రోజు టేస్ట్ చేసి ఇంకా బాటిల్స్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. రెసిపీస్ అయితే చాలా బాగున్నాయి అవి రెండు పచ్చళ్ళు. ట్రై చేయండి మీరు కూడా. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much friends. Next వీడియోలో కలుద్దాం. బాయ్.